రెండు వందల ముప్పై ఎనిమిది కోట్ల ఏపీ ఫైబర్‌నెట్ సొమ్మును దారి మళ్లించిన కేసు ఒకటి బయటకు వస్తుంది సార్.
ఓకే,
ఎలా చూస్తారు సార్? అంటే ఐదు సంవత్సరాలు మొత్తం స్కాములు మయం అని అనుకోవచ్చా?
వీళ్ళు ఏమనుకున్నారంటే ముఖ్యంగా వీళ్ళు ఏమనుకున్నారంటే ముప్పై సంవత్సరాలు మనం అధికారంలో ఉంటాం, మనమే ఇక జగన్మోహన్ రెడ్డి గారే మనల్ని ఏమనరు. మధుసూదన్ రెడ్డి అని అతను ఒక M D and managing director Fibernet. వీళ్ళు ఏం చేశారంటే చాలా యాప్ తయారు చేశారు, గ్రీన్ ల్యాంటర్న్ అని చెప్పేసి వాళ్ళ కంపెనీ సాయంతో ఏం చేశారు, ఎలా చాలా వాళ్ళు చేసిన ప్రోగ్రామింగ్ అనమాట అండి ఇది. మీకు ఆపరేటర్లు అందరూ కూడా కరెక్ట్ అమౌంట్ పే చేస్తారు, కానీ గవర్నమెంట్కి ఏం చేసిందంటే అండి వాళ్ళకి కొంత అమౌంట్ పే చేయాల్సి వస్తుంది. వీళ్ళు ఏం చేశారు, గవర్నమెంట్కి బాగా ఆపరేటర్ అది కలెక్షన్ తగ్గిపోయినా చెప్పేశారు. వాడు ప్రకారం ఒక ఉదాహరణ ఫర్ ఎగ్జాంపుల్ హండ్రెడ్ ఉన్నాయనుకోండి, వంద నెట్ వంద కనెక్షన్స్.
వంద కనెక్షన్స్
గవర్నమెంట్ దగ్గర ఏం చెప్తారంటే ఇది తగ్గిపోయినాయి అరవై ఉన్నాయని చెప్తారు. అక్కడ అతను ఏం చేశాడంటే మొత్తం వందకి పే చేసాడు ఆపరేటర్. ఈ యొక్క యాప్లో ఏమవుతుందంటే మన దగ్గర అరవై ఉన్నాయని చెప్తుంది గవర్నమెంట్కి, నలభై అరవైకి అమౌంట్ ఇక్కడికి వస్తుంది గవర్నమెంట్కి, నలభై ఏం చేస్తుందంటే బినామీ అకౌంట్కి వెళ్ళిపోతుంది. అది ముంబైలో ఉండొచ్చు, ఢిల్లీలో ఉండొచ్చు, ఎక్కడైనా ఉండొచ్చు.
ముంబైలోని అకౌంట్కి జమ అయ్యేట్లుగా ప్రోగ్రామింగ్ చేశారు.
ఇవ్వబడింది. సుమారు పదమూడు వందల కోట్లు మీకు అసలు డిఫిషన్లోకి వెళ్ళిపోయింది అది, ఫైబర్ నెట్ అప్పుల్లోకి వెళ్ళిపోయింది అన్నది.
అవును,
లాభాల్లో ఉండవలసిన ఒక నెట్వర్క్ ఫుల్ లాభాలండి. ఇప్పుడు మరి జియో అంతా ఎన్ని లాభాలు వస్తున్నాయండి?
అవును.
మీ అన్ని జియో అన్ని ప్రైవేట్, మీకు ఏ నెట్వర్క్ చూసినా లాభాల్లో ఉంటుంది. జియో ఎంత లాభాలు లేకపోతే ఆయన ఈ నెట్వర్క్ని నడిపిస్తారంటారు? ఫుల్ లాభాలు దాన్ని తీసుకెళ్ళి నష్టాల్లో తీసుకొచ్చారండి.
సార్ అంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఇవన్నీ తెలియకుండానే జరిగి జరిగినాయి అని మనం అనుకోవచ్చు సార్.
అవి మనం చెప్పాలంటే యాక్చువల్గా రెడ్లు అంటే మధుసూదన్ రెడ్డి ఎక్కడ చూసినా చూడండి రెడ్లు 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 అని ఉంటున్నారు
పెద్ద పొజిషన్లో మొత్తం వాళ్ళ సామాజిక వర్గం వాళ్ళే ఉన్నారు
ఉంటారు. చిన్న డైరెక్టర్లు, ఒక ఏజిఎం ఉంటాడు, ఒక డైరెక్టర్లు ఉంటారు, వాళ్ళందరూ కూడా బీసీ ఎస్సీ, నా ఎస్సీ నా ఎస్టీ నా బీసీ వాళ్ళు ఉండొచ్చు, అవి ఉండి ఉంటారు.
వాళ్ళందరూ కింద ఉంటారు,
కానీ ఉండవలసిన అది హై పొజిషన్లో టాప్ పొజిషన్లో ఉండేది రెడ్డి గారే. అక్కడ ఏమవుతుంది, అక్కడ పొజిషన్లో ఇది ఎలక్షన్ ఈ అమౌంట్ కలెక్షన్ అంటే ఎలక్షన్లు ఉపయోగించుకోవచ్చు, లేదంటే వేరే పద్ధతికి ఉపయోగించుకోవచ్చు. దానికి ఒక దగ్గర రిజర్వ్ ఫండ్స్ లాగా ఉంచుతారండి వీళ్ళు, నాకు తెలిసినంత వరకు. ఈ రిజర్వ్ ఫండ్ నుంచి పలానా అక్కడ పంపించండి, ఈ అమౌంట్ అక్కడ పంపించండి, ఈ అమౌంట్ అక్కడ చేయండి, అలా చేయడానికి అవకాశం ఉందన్నమాట. ఇది అసలు నిజంగా ఇది చీటింగ్ కేసులోకి వస్తుంది. ఇది ఇది ఎంత దారుణం అంటే గవర్నమెంట్ని చీటింగ్ చేసి ఈ అమౌంట్ తీసేసుకున్నట్టు అవుతుందండి. వీళ్ళందరూ జైలు వేయాలకి తప్పదు. ఇది
కాదు సార్, మూడు నెలల నుంచి తోముతుంటే ఒకటా రెండు సార్ బయటకు వస్తానే ఉన్నాయి సార్ వీళ్ళకి.
వస్తే ఇంకే ఒకటి ఇదేంటి సింపుల్ అండి ఇది చూడండి, టీజర్ అంటారు, అసలైన చిత్రాల్లో
గ్లిమ్స్ ఇది
ఏదో ట్రైలర్ అంటారు, టీజర్ అంటారు కదండి. దా అసలైన ఇంకా వస్తాయి, ఇంకా పెద్ద పెద్ద వస్తాయి. ఏంటంటే అన్నీ కూడా స్టడీ చేస్తున్నారు.
ఇప్పుడు ఒక కేసు స్టడీ చేయాలనుకుంటే అది కోర్టుకి వెళ్ళిపోతే వెంటనే భయ- అది ఏం సరిగ్గా మీ సాక్ష్యాధారాలు సరిగ్గా లేవు, ఏంటి ఇంకా వీళ్ళందరూ కంగారు పడుతున్నారు, ఏంటి ఏంటి ఇంకా జైలుకి పంపించట్లేదని.
హ్మ్.
అసలు విషయం ఏంటంటే బాగా తవ్వి అసలు బాగా డీటెయిల్గా చూసారనుకోండి, కోర్టుకి ప్రాపర్గా సాక్ష్యాలు కానీ వీళ్ళు కానీ సబ్మిట్ చేయకపోతే సాక్ష్యాలు సరిగ్గా లేవని చెప్పేసి వాళ్ళకి బెయిల్ ఇచ్చేస్తుందండి. మరి దాని గురించి ఒక కేసు మీద ఉన్నాడు అనుకోండి, ఇది బయటకు వస్తే మళ్ళీ ఇంకో కేసులు ఉన్నాయి, అవన్నీ కూడా రెడీ చేసుకోవాలి కదా.
ఓకే. హ్మ్.
మరి వీళ్ళందరూ కంగారు పడుతున్నారు పాపం.
ఓకే సార్, నిజంగా ఒకటి కాదు సార్, ఏపీ ఫైబర్ నెట్కి సంబంధించి రెండు వందల ముప్పై ఎనిమిది కోట్లు అంటున్నారు.
ఉమ్.
మనం మిగతా చూసుకుంటే సార్, డిజిటల్ పేస్కి సంబంధించి అది కూడా కుంభకోణం జరిగింది.
ఇప్పుడు మద్యం
లక్ష కోట్ల రూపాయల కుంభకోణం అంటే డైరెక్ట్గా క్యాష్ టు క్యాష్ తీసుకెళ్ళి ట్రాన్సాక్షన్స్ చేసి డిజిటల్ పే జరిగితే దానికి సంబంధించి గవర్నమెంట్కి కొంత ఆదాయం వచ్చే అవకాశం ఉంటుంది.
క్యాష్ ట్రాన్సాక్షన్ అండి.
బట్ దీనికి సంబంధించి కూడా జరుగుతుంది.
ఉమ్.
దాంతోపాటు ఇసుక ఇసుక సంబంధించి, దాంతోపాటు ఈ రోడ్ వైండింగ్కి సంబంధించి బిల్డింగ్స్ వీటి కూడా సార్, అంటే ఎక్కడ కూడా వదిలిపెట్టలేదు.
ఉమ్.
లాస్ట్ ఫర్నిచర్ కూడా వదలలేదు కదా సార్ వీళ్ళు.
అవును. ఇప్పుడు రాధాకృష్ణ గారు, ఇది ఏంటంటే ఒక హౌస్ అది ఒక రోడ్ వైడనింగ్ చేయాలి కూడా. అది కొన్ని అంటే మామూలుగా అయితే ఆ యొక్క గవర్నమెంట్ రేట్ అంతా చూసుకుని ఐదు రెట్లు ఇస్తారు. వీళ్ళు ఏం చేస్తారు, వాళ్ళకి కావాల్సిన వాళ్ళు ఇలా దాంట్లో మీకు నాకు కనెక్షన్ ఉందనుకోండి, నీకు అమౌంట్ ఒక ఫైవ్ క్రోర్స్ వస్తుంది, కానీ యాక్చువల్ కాస్ట్ అది వన్ క్రోరే, ఫైవ్ క్రోర్స్ ఇస్తాం,
మళ్ళీ దాంట్లోంచి వీళ్ళ కమిషన్లు.
ఫోర్ క్రోర్స్ నాకు ఇచ్చేయాలి వెనక్కి, లేకపోతే నువ్వు టూ క్రోర్స్ తీసుకో, త్రీ క్రోర్స్ నాకు ఇచ్చేయి. ఇలాగా అంటే ఉదాహరణ చిన్న ఉదాహరణ చెప్పాను మీకు ఇది. ఇటువంటి కానీ లేదంటే ఇళ్ల స్థలాలు ఇళ్ళ ఇళ్ల స్థలాలు అని చెప్పేసి ఆ బీదలకి ఇచ్చారండి. అది అది ఎక్వైర్ చేసినప్పుడు పెద్ద రాజమండ్రిలో గొడవ అయింది అది.
అవునండి సార్, కొన్ని తీసుకెళ్ళి చెరువుల్లో కూడా ఇచ్చారు సార్, చెరువుల్లో కూడా ఇచ్చారు.
అవును, చాలా తక్కువ చాలా తక్కువ రేటుది.
జగనన్న జగనన్న ఇల్లు.
ఆ రైతులకు చెందిన వాళ్ళు కాకుండా డబ్బులు దాంట్లో ఖాతాలో పడుతుంది, కానీ అమౌంట్ తెచ్చేసి వీళ్ళకి ఇచ్చేయాలి. ఇలాగా అంటే మీరు ఇది ఒక చిన్న ఉదాహరణ చెప్తున్నాను, కానీ మీకు చాలా రకరకాల ఇంకా ముందు ముందు మనం ఇంకా ముఖ చిత్రాలు ఇంకా రకరకాలు మనం చూడబోతున్నాం అనమాట అండి. ఈ ఐదు సంవత్సరాల ఉద్దేశం ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనం గ్యారంటీగా ముప్పై సంవత్సరాలు ఉంటాం. ప్రజల యొక్క నాడి వాళ్ళకి తెలియలేదు, ప్రజల్లో ఉన్నటువంటి అసంతృప్తి వాళ్ళకి తెలియలేదు. ఇది మూర్ఖత్వంగా అంటాం కదండి, వాళ్ళు చేసిందే కరెక్ట్, మేము డబ్బులు పంచి పెడుతున్నాం, రెండు లక్షల డెబ్బై వేల కోట్లు మేము పంచిపెట్టాం, మా మాట వింటారు, why not one seventy five, మన మా అన్ని రావాల్సిందే అని చెప్పేసి ఈ ఫైల్స్ విషయాలు కానీ ఫైల్స్ తగలబెట్టేయడం.
కాబట్టి అందరూ మాకు గుద్దుతారు.
ఎన్ని ఏంటంటే ఫైల్స్ ముందే తగలబెట్టచ్చారు నా నా డౌట్. ఎందుకంటే వీళ్ళు భ్రమలో ఉండిపోయారు, మనమే వచ్చేస్తున్నాం అధికారంలోకి, అట్లీస్ట్ వన్ ఫిఫ్టీ వన్లో ఫిఫ్టీ వన్ పోయినా హండ్రెడ్ అన్న వచ్చేస్తాం, మనం అధికారంలోకి వచ్చేస్తాం ఒక ధీమా ధైర్యం అనమాట వాళ్ళకి.
వైజాగ్లో ప్రమాణ స్వీకారానికి సంబంధించి కూడా వాళ్ళు ప్లేస్ బుక్ చేశారు కదా సార్ అప్పుడు.
ప్లేస్ బుక్ చేస్తారు. ఇది ఇది వీళ్ళంతా కూడా చంద్రబాబు నాయుడు గారు
వెళ్ళారు సార్ మీరు అప్పుడు? వెళ్ళారా మీరు?
అదే ముందు మా నాకు ఏరోప్లేన్ అది ఫ్లైట్ టికెట్ తీశారు రాజమండ్రి నుంచి, టికెట్ తీశారు.
ఓకే ఓకే. మరి మరి అంటే దురదృష్టవశాత్తు
ఒక అక్కడ రూముగా ఎక్కడ రూము అన్నీ కూడా నాకు చెప్పారు. కానీ ఏంటంటే
ఓకే సార్, అంటే ఒకటే సార్, ఫైబర్ నెట్ అవచ్చు, మిగతావి కూడా వచ్చు. ఇప్పుడు గవర్నమెంట్ ఎవరైతే ఉన్నారో ప్రజలు కూడా ఉడికిపోతున్నారు. ఇన్ని దారుణాలు చూసినా ఒక్కడు కూడా లోపలే లేదు. నాగార్జున యాదవ్ అన్నాడు, వాడు ఎక్కడ పోయాడో తెలియదు. శ్రీదేవి ఆంటీ ఎక్కడ ఉందో, ఎవరండి ఎవరండి పేరు, శ్రీరెడ్డి గారు మీకు బాగా తెలుసు కదా సార్.
శ్రీరెడ్డి.
ఆవిడే వాళ్ళందరూ ఎక్కడ ఉన్నారో తెలియట్లేదు సార్.
బాగా తెలుసు అంటే దీంట్లో చూడటమే.
ఏంటి సార్ ఎడిట్ చేయాలి ఇది?
ఏంటి బాబు ఎడిటర్గా చూసుకోండి జాగ్రత్తగా.
ఓకే సార్, వీళ్ళందరూ ఒక నిమిషం అమ్మా. సార్, వీళ్ళు శ్రీరెడ్డి లాంటి వ్యక్తులు, దాంతోపాటు మిగతా వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు సార్. వీళ్ళందరూ కూడా తొందరగా వాళ్ళు వాళ్ళు చేసిన దానికి శిక్షలు అనుభవించాలని చెప్పి వాళ్ళు కూడా మాట్లాడుతున్న పరిస్థితి. ఎందుకు ముందుకు వెళ్ళట్లేదు అంటే మళ్ళీ బాబు గారు ఎందుకులే శాంతి శాంతి అంటున్నారా? మళ్ళీ శాంతి అంటే విజయసాయి రెడ్డి గారి శాంతి కాదు సార్, అంటే కూల్గా ఉండాలని చెప్తున్నారా? అంటే ఏం చెప్తారు మీరు?
అంటే విషయం ముందు ఒక గా అవన్నీ అది పట్టుకుని కూర్చున్నాం అనుకోండి, అది మీరు అన్నది కరెక్టే. దాని వెనకాల చట్టం దాని వెనకాల తన పని తను చేసుకున్నట్టుగా కావాల్సిన ఇన్ఫర్మేషన్ నా కాకినాడలో కూడా మన రెవెన్యూ శాఖ మంత్రి సహాయంతో ఈయన పౌర సరఫరా నాదెండ్ల మనోహర్ వెళ్ళారండి. అవన్నీ కూడా ఏంటంటే చూస్తున్నారు అన్నీ, దాన్ని సీజ్ చేశారు, ఒక యాభై వేల టన్నులు మెట్రిక్ టన్నులు అటువంటి సీజ్ చేశారు. అవన్నీ ఇవన్నీ ఏంటంటే కొద్దిగా టైం పడుతుంది. మనం అనుకున్నట్టుగా ఇప్పుడు వైసీపీ ప్రభుత్వం చేసినట్టు వీళ్ళు చేసేయచ్చు, ఇంటికి వెళ్ళిపోయి కొట్టేసి తన్నేసి శుక్రవారం శనివారం అరెస్టులు చూపించి చాలా అది కక్ష పూర్తి కాదు కదా. ప్రజలకు జరిగిన రెవెన్యూ సదస్సులు నిర్వహిస్తున్నారండి. మీకు సెప్టెంబర్ వరకు వస్తుంది రెవెన్యూ సదస్సులు మొత్తం. ఈ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఏ నాయకులు ఎక్కడైనా సరే ఏ విధంగా కబ్జా చేస్తారు, ఏ విధంగా వాళ్ళ పొలాలు స్థలాలు లాక్కున్నారు, వాళ్ళందరూ కూడా కమిషన్ ఒక సీనియర్లు ఐఏఎస్ ఆఫీసర్లు వేశారు నోడల్ ఆఫీసర్గా వేసి వాళ్ళందరినీ కూడా రిపోర్ట్ ఇవ్వమని చెప్పి, అంటే ఎవరికైనా కంప్లైంట్ ఇమ్మన్నారు.
భూ కుంభకోణాలు కూడా అంతే ఉన్నాయి కదా సార్, రెవెన్యూకి సంబంధించి రెవెన్యూ వాళ్ళు కూడా.
అవన్నీ అవన్నీ కూడా వస్తాయని బయటికి. ఎందుకంటే చాలామంది నేను చూసి వాళ్ళు ఏంటంటే ఒక స్థలం ఉంటుందండి, ఏదో వాళ్ళ అన్నదమ్ములు ఇద్దరికి గొడవలో ఉంటుంది, వీళ్ళు వెళ్ళిపోతారు, ఇద్దరికి బెదిరించేసి మీరు ఏమో మాకు రాయాలి స్థలం, అది ఐదు కోట్లు అనుకోండి, ఇది ఐదు కోట్లు అయితే మీకు యాభై లక్షలు ఇస్తాం, మీరు కాదంటే మొత్తం ఆ యాభై లక్షలు కూడా రాదని చెప్తారు.
ఓకే
అదే అన్నమాట. ఆ విధంగా వాళ్ళని చేసిన వాటిని కూడా ఇప్పుడు వాళ్ళు కంప్లైంట్ ఇస్తున్నారు.
ఓకే వెయిట్ చేయాలి మనం, డెఫినెట్లీ చట్టం తన పని చేసుకుపోతుంది అంటారు.
కరెక్ట్గా ఉంటుంది, కాకపోతే శిక్ష ఉంటుంది, వెంటనే ఉండదు. దాని ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కొడాలి నాని విషయాలు ఉన్నాయండి, గుడివాడ విషయాలు వెళ్ళిపోయి ఆ శనివారం శుక్రవారం అరెస్ట్ చేసేచ్చు ఈజీగా. అది కాదు కదా, మొత్తం అంతా detail one by one one. నా ఉద్దేశ ప్రకారం ఒక కేసు మీద లోపలికి వెళ్ళి బయటకు వచ్చాడు అనుకోండి, ఇంకో కేసు రెడీగా ఉంటుంది.
ఇంకో కేసు రెడీగా అయిపోయి మళ్ళీ దాని మీద బెయిల్ వచ్చి అనుకోండి, మళ్ళీ థర్డ్ కేసు ఉంటుంది. అలాగ పది ఏంటంటే వాళ్ళు ప్రతి వాళ్ళు ఒక్కొక్కటి మీద పది కేసులు ఉన్నాయి. మరి అన్నీ కూడా చేయాలంటే ఒక రోజు రా అవ్వదు అది.
హ్మ్.
ప్లస్ డెవలప్మెంట్ చూడాలి, ఇక్కడ పోలవరం చూడాలి, అమరావతి చూడాలి, ఆ రోడ్లు సరి చేయాలి, శాలరీస్ లే. మీ దగ్గర డబ్బులు ఉంటే ఏమన్నా ఈజీ చేయొచ్చండి, డబ్బులు లేవు అక్కడ ఎలా సంపాదించాలో చూడాలి.
ఓకే.
ముందు ఇంట్లో సంసారం చక్కబెట్టాలి కదా, ముందు ముందు తినాలి కదా, ఎంప్లాయీస్ శాలరీస్ ఇవ్వాలి.
అవును. ముందు సంసారం చక్కగా తీసుకుంటే పగ తర్వాత తీర్చుకోవచ్చంటారా?
మా పక్క తర్వాత ముందు ఇక్కడేంటి ఒకటో తారీఖునేమో ఇవ్వాలి,
అవును.
పెన్షన్లు ఇవ్వాలి, ఒకటో తారీఖు శాలరీస్ ఇవ్వాలి.
హ్మ్.
ఎప్పుడు లేని విధంగా ఒకటో తారీఖున శాలరీస్ వచ్చేస్తున్నాయి ఎంప్లాయీస్ అందరూ కూడాను.
ఓకే.
ఏమైనా మనం కంగారు, మొత్తం ప్రజలందరూ కూడా కంగారు పడకుండా జరిగే జరుగుతుంది. కొద్దిగా టైం తీసుకుని పెర్ఫెక్ట్గా సాక్ష్యాలతో సహా సబ్మిట్ చెప్పేయాలి. ప్రభుత్వం తన పని అంటే ఏంటి, ఒక చట్టం తన పని తప్పకుండా చేసుకుంటుంది అనేది.